హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. చాలా రోజులు అయిపోయింది vlog పెట్టక. ఇది కూడా నేను sankranti రోజు కొద్ది కొద్దిగా షూట్ చేసింది, అది కూడా కంప్లీట్గా ఏం షూట్ చేయలేదు. ఎలా ఉన్నారు అందరికీ? అందరికీ ముందుగా బిలేటెడ్ హ్యాపీ sankranti, sankranti పండుగ శుభాకాంక్షలు. sankranti ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. సో అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయన్నమాట. సో ఇంకా <clears throat> చాలా టూ వీక్స్ దాకా దగ్గర దగ్గర మధ్యలో వీడియోస్ పెట్టలేకపోయాను. అండ్ ఇది తర్వాత సో అండ్ సండే రోజు మేము ఊరికి వెళ్ళాము, అందుకే సండే vlog కూడా పోస్ట్ చేయలేదు. సండే మండే ఊర్లో ఉంటే మండే రోజు మేము వరంగల్కి వెళ్ళాము. అక్కడ నేను లక్నవరంకి వెళ్ళామన్నమాట. అది షూట్ చేశాను కొంచెం కొంచెం, అది నేను తొందరలోనే పోస్ట్ చేస్తాను. సో ఇంకా sankranti రోజు ఏ రోజైనా ఇంకా మనకు ప్రతిరోజు ఒకే రోజులా ఉంటుంది హౌస్ వైఫ్స్కి. ఇంకా sankranti రోజు ఇంకా ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి, రంగోలీ వేసుకోవాలని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచేసాను. సో ముందైతే ఇల్లు క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఇల్లు ఊడ్చి తూడ్చేస్తున్నాను అనమాట. ఇంకా పనులు చేస్తూ మీతో కొన్ని సంఘటనలు కొన్ని కొన్నిటి గురించి డిస్కస్ చేస్తూ ఉంటాను కదా. సో అందులో భాగంగా ఈ రోజు ఏంటంటే sankranti అనగానే మీకు ఏం గుర్తొస్తుందో కామెంట్ చేయండి. జనరల్గా sankranti అనగానే చాలామంది గుర్తొచ్చేది ముగ్గులు, కైట్స్, పిండి వంటలు, బంధుమిత్రులు, సంతోషాలు, నాన్ వెజ్. సో ఇంకా ఇవి కదా. సో నాకు sankranti అనగానే బేసిక్గా గుర్తొచ్చేది ముగ్గులు ఒకటే జనరల్గా. సో ప్రతి sankranti అమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకునేది. ఇప్పుడు నాన్న లేరు కాబట్టి ఇంకా అమ్మ నా దగ్గరికే వచ్చింది. సో ఇంక ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఇంకా ఈసారి ఏ పండగ కూడా గత వన్ ఇయర్ నుంచి పండగ పండగలాగా అయితే నాకైతే ఏమనిపించలేదు. ఇంకా మనతోనైతే ఇది ఇక్కడితో ఆగిపోదు కదా, మన తర్వాత తరానికి మన పిల్లలకి కూడా మన కల్చర్ అనేది నేర్పించాలి కాబట్టి ఇంకా అది కంటిన్యూ చేస్తూనే ఉండాలి. ఫెస్టివల్స్ అన్నీ సెలబ్రేట్ చేసుకోవడం, నలుగురితో సంతోషంగా ఉండడం అన్నీ కూడా మన పిల్లలకి నేర్పించాలి. మనకంటూ ఒక నలుగురు ఉంటేనే మనం సంతోషంగా ఉంటాం. మనం సంతోషంగా ఉంటేనే హ్యాపీగా లైఫ్ని ప్రొలాంగ్ చేయగలుగుతాము. సో ఎప్పుడూ మన గురించే కాకుండా మన పిల్లల మన తర్వాత తరం గురించి కూడా ఆలోచించాలి. సో ఇల్లు అయితే క్లీన్ చేశాను. ఇంకా సండే మండే ఊరికి వెళ్ళాం కాబట్టి బట్టలు చాలా ఉండే అన్నమాట. వాషింగ్ మిషన్లో వేసేసాను. ఆ వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు కాకుండా ఇంకా పక్కన కలర్ పోయే కొన్ని బట్టలు ఉంటే అవన్నీ చేతి మీద కూడా పిండాలని చెప్పి చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా పండగ అని చెప్పేసి ఇంకా బయట అంతా కడిగేసాను, క్లీన్గా మొత్తం కడిగేసేసి ఇంకా ఏం చక్కగా ముగ్గులు వేద్దామని చెప్పేసి ఇంకంతా రెడీ చేసుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ ఏ పని చేసినా ముందైతే బుక్కడంత చాయ్ నోట్లోకి వెళ్తేనే ఏ పనైనా కొంచెం క్విక్గా తొందరగా చేయాలి అనిపిస్తూ ఉంటుంది. సో పాలు చాయ్ పెట్టేశాను. అండ్ sankranti కదా, మినప వడలు చేద్దాము అని చెప్పేసి మినపప్పు నానబెట్టాను. ఆ తర్వాత సకినాలు. ఇంకా sankranti అంటే మెయిన్గా మన తెలంగాణలో గుర్తొచ్చే గుర్తొచ్చేది సకినాలు. కొన్ని సకినాలు నేను చేశాను, కొన్ని సకినాలు మా అత్తమ్మ వాళ్ళు పంపించారనమాట. సో ఇంకా స్టవ్ అంతా క్లీన్గానే ఉంది. ఇంకా ముగ్గులు ప్రతిసారి ఏమయ్యేదంటే, సో ఒక వారం పది రోజుల ముందు నుంచి ఏ ముగ్గు వేయాలని ప్రాక్టీస్ చేసేదాన్ని. సో జనవరి ఫస్ట్కి అట్లా ప్రాక్టీస్ చేయలేదు, అలాగే sankranti కూడా ప్రాక్టీస్ చేయలేదు. ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బ అన్నట్టుగా ఏదో అలా ముగ్గు అయితే వేసుకుంటూ వెళ్ళిపోయి ముందు రోజు ఒకరోజు సో ఓకే ఓ ఏ ముగ్గేద్దాం ఆ ముగ్గేద్దాము అని చెప్పేసి ఇంకేదో ఒకటి అనుకొని కంటిన్యూ చేసేసాను అనమాట. ఇంకా ఇలా రంగోలీ కోసం అని చెప్పేసి అన్నీ రెడీ పెట్టుకున్నాను. అసలు ముగ్గు వేయాలని ఇంట్రెస్ట్ లేకుండే, కానీ నేను సాటర్డే మార్నింగ్ షార్ట్ కూడా పెట్టలేదు మీకు. మార్నింగ్ అంటున్నా, మార్కెట్ షార్ట్. మార్కెట్కి వెళ్ళాలని చెప్పి ఎవ్రీ సాటర్డే షార్ట్ పెడతాను కదా. సాటర్డే రోజు నేను కలర్స్ తెచ్చానండి. ఒకటి కాదు రెండు కాదు, వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి కలర్స్ తెచ్చాను. ఇవి కాకుండా ఇంకా జనవరి ఫస్ట్ కొన్న కలర్స్ ఉండే. మొత్తం కలర్స్కి ముగ్గుకి అన్నిటి కలిపి త్రీ హండ్రెడ్ రూపీస్ అయింది. ఇంత ఖర్చు పెట్టి ముగ్గు ఎందుకు వేయద్దు అని చెప్పేసి ఇంకేదో అలా ఫైవ్ థర్టీకి లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ముగ్గు దగ్గరికి సిక్స్ థర్టీ కల్లా వెళ్తే ఎయిట్ థర్టీ అయింది. ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఎయిట్ ట్వంటీ అట్లా ఆ టైం అయిందనమాట. దగ్గర దగ్గర టూ అవర్స్ పట్టింది. సో నడుము, కాళ్ళు, చేతులు అన్నీ ఎక్కడికక్కడికి మంచి జాయింట్ పెయిన్స్ వచ్చేసాయి. ఇంకా అదొక మంచి యోగా లాగా అయిపోయింది, ఎక్సర్సైజ్ లాగా అయిపోయింది sankranti రోజు అయితే. సో ఇంకా భోగి రోజు కూడా చాలామంది ఇలా కుండలో ముగ్గేస్తారు కదా. సో భోగి నేను ఊర్లో ఉండే అని చెప్పేసి భోగి రోజు sankranti రోజు రెండు కలిసి రావాలని చెప్పేసి ఇలా కుండలు, చెరుకులు ముగ్గు, అలాగే ఒక పక్కన వచ్చేసి కొంచెం ఫ్లవర్స్తో ఒక ముగ్గు, అలాగే కింద ఇంకా వాకిల్లో ఒకటి డిజైన్ ముగ్గు, ఇవన్నీ వేసేసాను. ఇవన్నీ ఒక్కదాన్ని కూర్చొని వేయాలి కాబట్టి రెండు గంటల టైం పట్టింది. అండ్ మధ్యలో బొమ్మ బొబ్బమ్మలు కూడా పెట్టేశాను అనమాట. నా ముగ్గు నాకైతే చాలా బాగా నచ్చింది. సో నేను కష్టపడ్డదానికి ఫలితం దక్కింది అనిపించింది అనమాట. అంత హ్యాపీగా అనిపించింది నాకైతే ముగ్గును చూస్తుంటే ముచ్చటేసేసింది. ఇంత ముగ్గు వేసినాక వీడియో ఫోటోలు తీయకుండా ఉంటామా? సో అలా మంచిగా ఫోటోలు వీడియోలు తీసేసి వాట్సాప్లో పెట్టుకోవడం, మనకు నచ్చిన వాళ్ళు, మనం మెచ్చేవాళ్ళు, మనల్ని మెచ్చే వాళ్ళకి పంపించుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో అలా ముగ్గు కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ట్రిప్ అయితే చాయ్ తాగేసాను అనమాట. సో ఈసారి చాయ్లో కొద్దిగా సకినాలు అద్దుకొని తినేసాను. అలా వంగి వంగి ముగ్గులు వేసేసరికి బాగా బ్యాక్ పెయిన్ వచ్చేసింది, అలసట వచ్చింది, ఆకలి వేసేస్తుంది. సో అందుకే కొంచెం నోట్లా కడుపులో ఏదైనా పడని అని చెప్పేసి మంచిగా చాయ్లా సకినాలు అద్దుకొని తింటున్నాను. మంచిగా లొట్టెడు చాయ్ పెట్టుకొని ఈ సకినాలు, మురుకులు, గ్యారప్పలు ఉన్నంత కాలము చాలామంది ఏం చేస్తారంటే మంచిగా ఒక పెద్ద గ్లాసు నిండా చాయ్ పెట్టేసుకొని దాంట్లో మంచి దాని నిండా మురుకులు, ఒక సకినాలు సకినాలు, గ్యారప్పాలు ఉంటాయి, గ్యారప్పాలు అవన్నీ నింపేసి శుభ్రంగా తినేస్తారు. అదే బ్రేక్ఫాస్ట్ కింద అయిపోగొట్టేస్తారు. ఇలా మీలో ఎంతమంది చేస్తారు కామెంట్ చేయండి. ఆ స్వీట్ మెమోరీస్ ఎంతమందికి ఉన్నాయో కూడా నాతో షేర్ చేయండి. ఇప్పుడంటే కొంచెం తక్కువ అయిపోయింది కానీ చిన్నప్పుడైతే చాలా వరకు ఇలానే తినేది అనమాట. సో చాయ్ క్వాంటిటీ ఎక్కువ పెట్టుకొని అలా తింటే భలే అనిపించేది. ఇంకా అమ్మ నా దగ్గరే ఉంది కాబట్టి వంటలో అమ్మ చాలా హెల్ప్ చేసేది. ఇంకా నేను బయట ముగ్గు, ఇల్లు క్లీనింగ్, దీపం పని ఇవన్నీ చేస్తూ ఉంటే ఈ లోపల అమ్మ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసేసింది. సో మంచిగా వడలు వేసింది, అలాగే చట్నీ చేసేసింది. సో ఈ పెయింటింగ్ వచ్చేసి నా చిట్టి తల్లి వేసింది అనమాట. హ్యాపీ పొంగల్ అని పెట్టేసి తన బోర్ కొడుతుందని ఇలా ఆర్ట్ వర్క్ చేసింది. ఆ తర్వాత ఇంక ఇంట్లో దీపారాధన అయితే కంప్లీట్ చేసేసాను. సో సింపుల్గా పూలు పెట్టి పూజ అయితే చేశాను. అలాగే యాక్చువల్లీ భోగి రోజు మేము స్వీట్ చేసుకుంటాము. కొంచెం నువ్వుల పొడి, కొబ్బరి పొడి వేసి పరమాన్నంలో వేసి మంచిగా అట్లా పాలు పోసి, చిక్కటి పాలు, బెల్లం అవన్నీ వేసి పరమాన్నం ప్రసాదం కింద పెడతామన్నమాట. కానీ భోగి రోజు నేను ఇంట్లో లేనని చెప్పేసి ఇంకా sankranti రోజే పరమాన్నం, గారెలు, వడలు అవన్నీ sankranti రోజు చేసుకున్నాం. అండ్ మన తెలంగాణలో కల్చర్ ఎలా ఉంటుందంటే sankranti రోజే ఎక్కువ మట్టుకు నాన్ వెజ్ తింటూ ఉంటారు. ఇంకేమైనా మిగిలిపోయినా ఉంటే కనుమ రోజు తింటారు. ఇంకా అందుకని మేము మేము sankranti రోజే ఇంకా నాన్ వెజ్ కూడా చేసేసామన్నమాట. ఏం చేయలేదండి స్పెషల్స్ పెద్దగా, బగారా అన్నం చేశాను. ఆ తర్వాత చికెన్ కర్రీ చేశాను. ఎలాగో బగారా అన్నం రెసిపీ మన సండే లాంగ్ వీడియోలో ఒకసారి పోస్ట్ చేశాను కాబట్టి ఈసారి పెద్దగా పెట్టలేదు. నార్మల్ కూరగాయలన్నీ స్పైసెస్ అన్నీ వేసి పోపు చేసి పెట్టేశాను. అండ్ చికెన్ కర్రీ కూడా చాలాసార్లు షేర్ చేశాను అని చెప్పి ఇంక ఈ లాంగ్ వీడియోలో అయితే ఏం కంటిన్యూ చేస్తలేను. చికెన్ని మంచిగా మ్యారినేట్ చేసుకొని ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, స్పైసెస్, టమాటా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకొని అవన్నీ ఫ్రై అయిన తర్వాత చికెన్ని కూడా వేసుకొని మంచిగా మగ్గనిచ్చుకొని వాటర్ పోసుకొని ఉడికించుకోవడం. ఇంకా సింపుల్ చికెన్ కర్రీ. ఇంకా వేడి వేడి బగారన్నం చికెన్ కర్రీ కాంబినేషన్ అదిరిపోయింది. నా ముగ్గంతా ఒక ఎత్తు అయితే నా చిట్టి తల్లి వేసిన ముగ్గు ఒక ఎత్తు అయిపోయింది. ఇంకా తను నేను ముగ్గేసేటప్పుడు ఇంకా బజ్జుకుంది, లేవలేదు అని చెప్పేసి తన మళ్ళీ ఇంట్లో వేసుకుంది అనమాట. ఇట్లా నేనంతా ముగ్గేసిస్తే తను మంచిగా ఇలా చాక్పీస్తోనే గీకేసి హ్యాపీ పొంగల్ అని తనే రాసింది. కొంచెం కొంచెం ఆడపిల్లలు ఎంత ఎదిగిపోతారండి. అండ్ sankranti అనగా మనకు గుర్తొచ్చేది కైట్స్. సో రెండు కైట్లు వాళ్ళ నాన్నతో కొనిచ్చుకుంది, కానీ ఎగరేయలేదు, అవి అట్లనే ఉన్నాయి. కైట్స్ అంటే ఎక్కువ మగ పిల్లలు ఎగరేస్తారు కదా, కానీ మంజా చాలా డేంజర్ ఉంటుందండి. ఎందుకైనా మంచిది, ఒక పది పదిహేను రోజులు బండ్ల మీద పోయేటోళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, చాలా డేంజర్ అది. ఒక వీడియో చూశాను, సో మాంజాతోని మటన్ తెగుతుంది, చికెన్ తెగుతుంది, కూరగాయలు తెగుతున్నాయి, ప్రాణం లేని అవే ఒక్క సెకండ్ రెండు మూడు సెకండ్లో తెగుతున్నాయి. అట్లాంటిది మనం ఎంత మన మెడకాయ తిరగ తెగడానికి. కాబట్టి బండి మీద డ్రైవింగ్ చేసేవాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. ఆఫ్టర్ that షాపింగ్కి అని కొంచెం చిన్న షాపింగ్ అని వెళ్ళాము. సో పాపకి కొంచెం నైట్ వేర్స్ తీసుకుందామని అలా షాపింగ్ వెళ్ళి, సో అలా ఊరికే sankranti కదా, ఊరికే అట్లా బయటకు వెళ్ళినట్టు ఉంటుందని కొద్దిగా నైట్ సూట్స్ అవి షాపింగ్ చేసేసాను. చాలా కాస్ట్లీ ఉంటాయి అసలు పిల్లల బట్టలు, అందులో ఏముంటాయో తెలియదు. మళ్ళీ బట్ట కూడా అంత నాణ్యతగా ఏం ఉండట్లేదు. ఇదంతా కూడా ఇంకేమేమి కొన్నానో కనుమ రోజు పోస్ట్ చేస్తాను. ఎక్కువ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. అలా కొన్ని నైట్ డ్రెస్ల షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లో నార్మల్గా కొంచెం షాప్కి ఎటన్నా బయటికి వెళ్ళే వెళ్ళడానికి స్లిప్పర్స్ లేవని చెప్పేసి స్లిప్పర్స్ తీసుకున్నాను నేను. కొంచెం అలా చిన్న చిన్న కొద్దిగా షాపింగ్ చేశాను అనమాట. అలా కొంచెం సేపు అలా షాపింగ్ చేసామన్నమాట. సో నా వాయిస్ కొంచెం స్లో వస్తున్నట్టు అనిపిస్తుంది కదా, స్లో స్లోనే మాట్లాడుతున్నాను నేను. సో అలా షాపింగ్ చేసుకొని తిరిగి వస్తుంటుంటే ఇంటి ముందు వాళ్ళందరూ కాలనీలో ముగ్గులు ఎలా వేశారు, బాగున్నాయి కదా అని చెప్పేసి అలా వీడియో తీసుకుంటూ ఇంటికైతే తిరుగు ప్రయాణం స్టార్ట్ చేసాము. జస్ట్ ఒక నైట్ డ్రెస్సులు, చెప్పులు వీటి కొనడానికి దగ్గర దగ్గర మూడు నాలుగు వేలు అయిందండి. సో నేను నైట్ డ్రెస్ షాప్లోనే ఏం చేశానంటే మీషోలో మూడు నైట్ డ్రెస్సులు మళ్ళీ పాపకి ఆర్డర్ పెట్టాను. చూడాలి అవి క్లాత్ ఎలా ఉన్నాయో చూడాలి, అవి బాగుంటే ఇంకా మీషోలోనే ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్పి థింక్ చేస్తున్నాను అనమాట. ఇంటికి వచ్చినాక మనం ఎలాగో ఫ్యాషన్ షో స్టార్ట్ చేస్తాం కదా, సో తీసుకున్న స్లిప్పర్స్ జస్ట్ డైలీ వైజ్ షాప్కి వెళ్ళడానికి, బంగ్లా మీద బట్టలు ఆడడానికి వేసుకోవడానికి అలా తీసుకోవడానికి మాత్రమే స్లిప్పర్స్ అనమాట. క్వాలిటీ పరంగా చాలా బాగుండే. అలాగే పాపకి బ్లాక్ అండ్ వైట్ రెగ్యులర్గా షూస్ వేస్తాం కదా స్కూల్కి, అలా సాక్సులు కొన్ని తీసుకున్నాను. అండ్ ఫైనల్లీ ఇది మా పాప చూపిస్తుంది. సో లిప్ బామ్ కొత్తది, ఈవా ఎంత బాగుందంటే ఫ్లేవర్ చాక్లెట్ ఫ్లేవర్ లాగా అనిపిస్తుంది, చాలా స్మెల్ బాగుంది. సో అంతేనండి sankranti vlog. ఇంకా ఈవినింగ్ మిగిలిపోయిన అదే చికెన్ కర్రీతోని అన్నం తినేసి పండుకున్నాము. ఇంక పెద్దగా సెలబ్రేషన్స్ ఏం చేయలేదు. sankranti అంటేనే హాలిడేస్ వస్తే పుట్టింటికి వెళ్ళడం, నాన్న తెచ్చి పెడుతుంటే అమ్మ వండి పెడుతుంటే తినడం, అంతవరకే నాకు తెలుసు. ఇదంతా కొత్తగా ఉంది, మేము కొత్తగా సెలబ్రేట్ చేసుకున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో అంత మజా ఏం రాలేదు పండగ. ఇంకా పండగ పడగొట్టొద్దు, ముగ్గులు వేసుకోవాలి, ఇంట్లో హ్యాపీగా ఉండాలి అని చెప్పి కంటిన్యూ చేయడం తప్పించి. సో తల్లిదండ్రులు ఉన్నంతకాలం పిల్లలు ఉంటారు, కానీ పిల్లలు ఉన్నంతకాలం తల్లిదండ్రులు ఉండరు కదా. ఇంకా మన సంతోషాలన్నీ కూడా మన పిల్లల్లో చూసుకోవాలి, లైఫ్ని ప్రొలాంగ్ చేయాలి. ఈ sankranti మనందరికీ భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, పిల్ల పాపలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాలతో ఉప్పొంగాలి, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. అండ్ కనుమ వ్లాగ్ రేపు పోస్ట్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో. అంతవరకు thank you, bye, take care, నమస్తే.